హలో, నేను మీ CS rao. ట్రంప్ చేతుల్లో హైదరాబాద్ ఉందా? అదేంటి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్, హైదరాబాద్ ఏమో తెలంగాణకి రాజధాని, ట్రంప్కి హైదరాబాద్కి సంబంధం ఏంటి అని చెప్పేసి అనుకోవచ్చు. ఉంది, ఖచ్చితంగా ఉంది. ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల మీద కూడా ట్రంప్ ప్రభావం ఉంది. హైదరాబాద్ మీద ఇంకా ఎక్కువ ప్రభావం కనిపిస్తూ ఉంది. హైదరాబాద్లో real estate పరిస్థితి ఎలా ఉంది అని అంటే దాదాపుగా 60% కొనుగోళ్లు లావాదేవీలు తగ్గిపోయాయని చెప్పేసి తాజాగా ఆక్స్ఫామ్ లాంటి సర్వే సంస్థలు చెప్తూ ఉన్నాయి. అనేక సర్వే సంస్థలు చెప్తూ ఉన్నాయి, ఒకటి కాదు. నేను ఎగ్జాంపుల్ చెప్తా ఆక్స్ఫామ్ అనేది. మిగతా సర్వే సంస్థలు కూడా చెప్పేది ఒకటే, హైదరాబాద్లో real estate కుప్పకూలిపోయింది, ఇప్పట్లో కోలుకునేటువంటి పరిస్థితి లేదు. దానికి కారణాలను కూడా అన్వేషిస్తున్నారు. ఏంటంటే అవసరానికి మించినటువంటి వెంచర్స్ వేశారు ఒకటి. రెండు ఏంటంటే ఆర్టిఫిషియల్గా ధరలను పెంచారు కేసీఆర్ గారు గతంలో. మూడు, ఎన్ఆర్ఐలు గతంలో ఇప్పుడు ముప్పుడిగా హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేవాళ్ళు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో 40% ఎన్ఆర్ఐల వాటా ఉంది అని చెప్పేసి సంస్థలు తేల్చుతూ ఉన్నాయి, real estate సంస్థలు తేలుస్తూ ఉన్నాయి. అలాంటి వాటా ఇప్పుడు తగ్గిపోయింది. దానికి కారణం ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు. ట్రంప్ ఏం చేస్తున్నారు ఇప్పుడు? అక్కడ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని బయటికి పంపిస్తున్నారు. అలాగే ఈ చట్టాలన్నింటినీ కూడా మారుస్తున్నారు, ఇమ్మిగ్రేషన్ యాక్ట్స్ని అన్నింటిని కూడా మారుస్తూ ఉన్నాడు ఎప్పటికప్పుడు. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి రెవెన్యూ ఇంతకుముందు ఏంటంటే డబ్బులు మిగిలాయి, ప్రతి నెల వాళ్ళకి వచ్చేటువంటి శాలరీలో ఎంతో కొంత మిగిలాయి. దానికి కారణం ఏంటంటే అక్కడ వస్తువుల రేటు తక్కువ ఉండే, అదుపులో ఉండేది, ద్రవ్యోల్బణం అనేది అదుపులో ఉండేది, ఇన్ఫ్లేషన్. ఇప్పుడు అక్కడ ద్రవ్యోల్బణం అదుపులో లేదు, ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ఉంది, అంటే నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయాయి. అలాగే ఇంటి అద్దెలు భారీగా పెరిగిపోయాయి అమెరికాలో. గతంలో $500 ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇవాళ $1500 అయిపోయింది. అంటే అనూహ్యంగా పెరిగింది. దాంతో ఇంటి అద్దెలు, నిత్యావసర సరుకులు, తర్వాత ప్రయాణాలకి వీటికి శాలరీ సరిపోతుంది. భార్యాభర్తలు ఇద్దరూ పనిచేస్తే తప్ప అమెరికాలో జీవించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. మరి ఇలాంటి సిట్యువేషన్లో అక్కడ డబ్బులు మిగిలిచ్చి హైదరాబాద్కు పంపించి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టేటువంటి అలాంటి పరిస్థితి ఉందా, అవకాశం ఉందా అని అంటే లేదు. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత పూర్తిగా పోయింది. దాంతో 40% రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు ఇప్పుడు తగ్గిపోయారు. మనం గత డేటాను తీసుకుంటే 40% వాళ్ళ వాటా ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నాయి real estate సంస్థలు. కానీ ఇప్పుడు జనవరి నుంచి కనుక ఇప్పుడు తీసుకుంటే వాళ్ళ వాటా ఆల్మోస్ట్ దాదాపు నాలుగో వంతుకు పడిపోయింది అంటున్నారు. దాదాపు 5 నుంచి 6% వరకు మాత్రమే ఇప్పుడు ఉంది అని చెప్పి అంటున్నారు. దానికి కారణం ఏంటంటే అక్కడేమో డాలర్ రేటు బలంగా లేదు, డాలర్ పడిపోతుంది, డాలరు నానాటికి పడిపోతుంది, బలహీన పడుతుంది. ఇంకొక వైపు అమెరికా ఫెడ్, అమెరికాలో ఉండేటువంటి రిజర్వ్ బ్యాంకు ఫెడ్ నీకు వడ్డీ రేట్లను తగ్గించింది. వడ్డీ రేట్లను తగ్గించినప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ డిపాజిట్లు వేసుకోరు అక్కడ బ్యాంకుల్లో, అవి బయటికి తీస్తారు. బయటికి తీసి పెట్టుబడులు ఎక్కడ పెట్టాలి? రియల్ ఎస్టేట్లోనో లేకపోతే ఇతరత్ర షేర్ మార్కెట్లోనో పెట్టాలి. బట్ ఇప్పుడు సేఫెస్ట్ ఏంది? Real Estate కాదు. ఎందుకు? ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితమైనటువంటి రాజకీయ వాతావరణం ఉంది కాబట్టి ఎక్కడ పెట్టుబడులు పెట్టినా కానీ చేతులు కాల్చుకోవాల్సిందే. ప్రత్యేకించి రియల్ ఎస్టేట్లో పెడితే అది కంప్లీట్గా అది మీకు కోల్డ్ స్టోరేజ్లో పడినట్టు ఆ పెట్టుబడి ఇప్పట్లో మళ్ళీ లిక్విడ్ చేసుకునేదానికి అవకాశం లేదు అనేది లావాదేవీలను బట్టి అర్థమవుతుంది. 60% లావాదేవీలు గత ఏడాదితో పోలిస్తే తగ్గిపోయినాయి అని అంటే మీరు ఒకసారి ప్రాపర్టీ కొంటే ఇకన ఆ అమౌంట్ని మర్చిపోవడమే. అది ఎప్పటికో వస్తుంది, దీర్ఘకాలంలో వస్తుంది. ఇప్పటికిప్పుడు స్వల్పకాలంలో అయితే వచ్చేటువంటి అవకాశం లేదు. అందుకే ఎన్ఆర్ఐలు పెట్టుబడి పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపట్లేదు హైదరాబాద్ మీద. ఈ కారణాల చేత హైదరాబాద్లో real estate కుప్పకూలిపోయింది ఒకటి. రెండు, IT sector. ఈ IT sector కూడా ఇప్పుడు అంత వేగంగా లేదు. ప్లస్ ఒకవేళ ఎంప్లాయ్మెంట్ ఉన్నప్పటికి కూడా శాలరీస్ అంత లేవు. యాక్చువల్గా హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో వీళ్ళు వేసేటువంటి హై రైజెస్ వెంచర్స్ కానీ లేదా డూప్లెక్స్ హౌసెస్ కానీ ఐటీలో ఉండేటువంటి మేనేజరికల్ లెవెల్ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆ లెవెల్ వాళ్ళని కొన్ని లక్షల మందిని IT రంగంలో తీసేస్తున్నారు. ఇప్పటికే మైక్రోసాఫ్ట్, గూగుల్, విప్రో ఇలాంటివన్నీ కూడా, టెక్ మహీంద్రా ఇలాంటివన్నీ కూడా తీసేస్తూ వస్తున్నాయి. రాబోయేటువంటి 2 నెలల్లో మేనేజరికల్ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళని పెద్ద సంఖ్యలో తీసేయబోతున్నారు. ఎందుకంటే హై శాలరీస్ ఉన్న వాళ్ళని తీసేస్తే వాళ్ళు చేసేటువంటి పని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తుందనేది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆల్మోస్ట్ కోడింగ్తో సహా అన్నీ చేసేటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళ యొక్క భారాన్ని తగ్గించుకునేందుకు ఇప్పుడు IT కంపెనీలు సిద్ధమయ్యాయి, లే ఆఫ్లు ప్రకటిస్తూ ఉన్నాయి. ఫ్రెషర్స్ని మాత్రం తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఫ్రెషర్స్ని తీసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని కంపెనీలో ఉద్యోగానికి పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో హై శాలరీస్ ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లే ఆఫ్లు ప్రకటిస్తూ ఉన్నారు. దాని ఫలితంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో హై రైజెస్ వెంచర్స్లో కానీ లేదా డూప్లెక్స్ హౌసెస్లో కానీ పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందుకు రావట్లేదు. దీంతో కుప్పకూలిందని చెప్పచ్చు. ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి పరిస్థితి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో లేదు. ఇప్పటికిప్పుడు కోలుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు అని చెప్పి తెలుస్తుంది. దీన్ని రాజకీయ కోణం నుంచి బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితుల కారణంగానే హైదరాబాద్కి ఈ పరిస్థితి వచ్చింది. ఈవెన్ ట్రంప్ బేసికల్గా Real Estate వ్యాపారి అయినా, అమెరికా అధ్యక్షుడు అయినప్పటికీ కూడా బేసిక్గా ఆయనకి Real Estate వ్యాపారం ఉంది. Real Estate వ్యాపారమే ఆయన చేస్తూ ఉంటారు. ట్రంప్ టవర్స్ అని ప్రపంచంలో ప్రధానమైనటువంటి దేశాల్లో, ప్రధానమైన నగరాల్లో ఉన్నాయి. అది ప్రతిష్టాత్మకమైనటువంటి వెంచర్స్గా చూస్తూ ఉంటారు. అలాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ట్రంప్ టవర్స్ హైదరాబాద్కు వస్తున్నాయని చెప్పేసి ఆ మధ్య ప్రచారం జరిగింది. ల్యాండ్ కూడా చూశారు, కోకాపేట సైడ్ ల్యాండ్ కూడా చూశారు. దాదాపు 25 ఎకరాలు ల్యాండు. ఆ ల్యాండ్లో ట్రంప్ టవర్స్ని నిర్మించబోతున్నారని చెప్పి ప్రచారం వచ్చింది. కాకపోతే అది ఇంకా మెటీరియలైజ్ కాలేదు. ఎందుకు కాలేదు అంటే ఇక్కడ హైదరాబాద్లో ఇప్పుడు Real Estate మూవ్ అవ్వట్లేదు. ఆ విషయాన్ని గమనించినటువంటి ట్రంప్ ఆ ట్రంప్ టవర్స్ను కూడా ఇక్కడ పెట్టడానికి, ట్రంప్ టవర్స్ను నిర్మించడానికి సిద్ధంగా లేరని చెప్పి తెలుస్తుంది. ఇంకొక వైపు ట్రంప్ తీసుకున్నటువంటి మరొక నిర్ణయం ఫార్మా రంగం మీద ప్రభావం పడింది. అందుకే ఫార్మా వాళ్ళు రియల్ ఎస్టేట్లోకి షిఫ్ట్ అయిపోయారు ఈ మధ్యకాలంలో. కానీ Real Estate వాళ్ళు షిఫ్ట్ అయిన కారణంగా మరింత దిగజారింది అది. పెద్ద పెద్ద ఇప్పుడు అరబిందో లాంటివి కూడా ఫార్మా నుంచి ఫండ్స్ని Real Estate షిఫ్ట్ చేసేసి Real Estate పెట్టుబడులు పెట్టిన కారణంగా ఇప్పుడు టోటల్గా Real Estate business పడిపోయింది. సో అఫోర్డబుల్ ప్రైస్లో ఎక్కడా వెంచర్స్ లేవు, ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఆ రేట్లని రీచ్ అయ్యి కొనుగోలు చేసేటువంటి వాళ్ళేమో ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఇలాంటి సిచ్యువేషను ఉంది హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో. పైగా ట్రంప్ లాంటి వాళ్ళే ట్రంప్ టవర్స్ని నిర్మించడానికి సిద్ధంగా లేకుండా వెనక్కి వెళ్ళారంటే హైదరాబాద్లో ఉండేటువంటి Real Estate పరిస్థితి ఏంటి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. దీని అంతరిక కారణం ఏంటంటే కావాలని ఉద్దేశపూర్వకంగా ఒక కృత్రిమంగా రియల్ ఎస్టేట్ని ధరలను పెంచేశారు. ఇది మోసపూరితమైనటువంటి వ్యవహారంగా చేశారు. ఆ రోజున ప్రభుత్వ భూములు అమ్ముకోవడానికి కేసీఆర్ గారు లేనటువంటి రేటుని ఉన్నట్టు కృత్రిమంగా పెంచి ఆయన ప్రభుత్వ భూముల్ని అమ్మారు. కొనుగోలు చేసినటువంటి వాళ్ళు ఇవాళ భారీగా నష్టపోతూ ఉన్నారు. అందుకే హైదరాబాద్లో ఇవాళ రియల్ ఎస్టేట్లో పైసా పెట్టుబడి పెట్టడానికి కూడా రానటువంటి సిచ్యువేషను నెలకొందంటే దానికి కారణం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం తాలూకు వాసనలు, గత ప్రభుత్వం తాలూకు పర్యవసానాలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి, వాటి ప్రభావం ఇంకా ఉంది. అందుకే ట్రంప్ టవర్స్ను కూడా వెనక్కి తీసుకున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. సో హైదరాబాద్లో ఇప్పుడు ఈ పరిస్థితి నెలకొనడానికి కారణం అమెరికాలో ట్రంప్ అధ్యక్ష హోదాలో తీసుకున్నటువంటి అనేకమైన నిర్ణయాలు ఉన్నాయి.